Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రతి కంటెస్టెంట్స్కి ఒక్కొక్క ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. కొంతమంది తమ గతాన్ని హౌస్లో చెప్పుకొని కన్నీళ్లు పెట్టించారు. బీబీ లవర్ సింపతిని గ్రాప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఒక్కొక్క కంటెస్టెంట్ ఏదో ఒక సందర్భంలో ఎమోషనల్గా బర్స్ట్ అవుతున్నారు. కానీ శేఖర్ బాషా మాత్రం అందుకు భిన్నం. ఆయన షోకి రాకముందు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, అవన్నీ అందరికీ తెలుసు. కానీ ఏ రోజు కూడా సింపతి గేమ్ ఆడలేదు. పైగా నవ్వుకుంటూ అందరినీ నవ్విస్తూ బీబీ ప్రేక్షకుల ఎంటర్టైన్మెంట్ని అందిస్తున్నారు. అలాంటి శేఖర్ బాషా ఒక బాధను దిగమింగుకుంటూ గేమ్ ఆడుతున్నారట. రేడియో జాకీగా, టీవీ యాంకర్గా, క్రికెట్ కామెంటేటర్గా పేరు తెచ్చుకున్నారు శేఖర్ బాషా. ఈయన గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టీవీ రంగంలో ఒక దశాబ్దం పాటు జెమినీ మ్యూజిక్, మా మ్యూజిక్ టీవీ ఛానల్స్లో విజేగా చేశారు. 2019లో ఇండియా వెస్టిండీస్ క్రికెట్ సీజన్కి హోస్ట్గా కూడా చేశారు. ఇక తన ఇండియాలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన radio awards excellence in radio IRF పురస్కారాన్ని 19 సార్లు గెలుచుకున్న ఏకైక వ్యక్తి శేఖర్ బాషా అని చెప్పుకోవచ్చు. ఎంతో మంది చేత ప్రశంసలు అందుకున్నారు. ఎంటర్టైన్మెంట్ కింగ్ ఒక ట్యాగ్ కూడా ఆయన సంపాదించుకున్నారు. సో ఇకపోతే శేఖర్ బాషా ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టారు. సో హౌస్లో కాస్త కూస్తో సందడి ఉంటే అది శేఖర్ బాషా వలనే. సిచ్యువేషన్కి తగ్గట్టు పంచులు, కుళ్ళు జోకులు వేస్తూ జనాన్ని నవ్విస్తున్నారు. నిజంగా ఆయన జోకుల కోసం షో చూసే ఫ్యాన్స్ కూడా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఆయన తెలుగును రోస్ట్ చేసేస్తాడు. ఆయన జోకులతో తొలుత విసిగించిన తర్వాత గుర్తు చేసుకుని మరీ నవ్వుకుంటున్నారు house mates. Bigg Boss host Nagarjuna కూడా శేఖర్ బాషా జోకులకి ఫిదా అయిపోయారు. నీ జోకులతో హౌస్ మేట్స్ని చంపేస్తున్నావుగా అంటూ శేఖర్ బాషాను ఆట పట్టించే ప్రయత్నం చేశారు. నిజంగా ఆయన లోపల ఎన్నో బాధలున్నా ఏ రోజు ఎమోషనల్ అవ్వడం, సింపతి చూపించుకునే ప్రయత్నాలు చేయలేదు. కానీ ఆదిత్య పదే పదే శేఖర్ను మీ మనసు ఇక్కడ లేదు, ఎక్కడో ఉంది అంటాడు. శేఖర్ బాషా అలా ఉండడానికి కారణం ఏంటో బయటపడింది. శేఖర్ బాషా బిగ్ బాస్లోకి వెళ్లే ముందు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో తన భార్య ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఎవరైనా సరే ఈ టైంలో వాళ్ళ పక్కన ఉండాలనుకుంటారంటూ కాస్త ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మీ భార్య 9 నెలల గర్భవతి అయినా హౌస్లోకి వెళ్తున్నారు, మీ గుండె ధైర్యాన్ని మెచ్చుకోవాలి, కానీ అది కరెక్టేనా అంటూ యాంకర్ శేఖర్ని అడగగా సైలెంట్గా ఉన్నారు. తర్వాత మెల్లిగా సమాధానం చెప్తూ, నేను అక్కడికి వెళ్ళాలనేదే తన కోరిక, ఆమె కోరిక తీర్చడానికే నేను హౌస్లోకి వెళ్తున్నా, నేను వచ్చే సంవత్సరం అయినా సరే వెళ్ళొచ్చు, కానీ ఆమెకు చాలా క్లియర్గా చెప్పాను, తప్పకుండా వెళ్లాల్సిందే అని చెప్పింది. కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక నా భార్యకి ఎలా ఉంటుందో అని టెన్షన్, బెంగ మాత్రం తప్పకుండా ఉందని శేఖర్ బాషా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మొత్తానికి శేఖర్ బాషా భార్య ప్రెగ్నెంట్ అని ఎప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది తప్ప బిగ్ బాస్ హౌస్లో చెప్పలేదు, ఆ టాపికే తీసుకురాలేదు. ఎవరి దగ్గర ఆయన సింపతి చూసే ప్రయత్నమూ చేయలేదు. ఆయనకి తన భార్య గురించి బాధేసినప్పుడు సింగిల్గా కూర్చుని బాధపడుతున్నాడు తప్ప ఏడవడం, భార్యను అడ్డం పెట్టుకుని ఫేమ్ అవ్వాలని అనుకోలేదు. నిజంగా శేఖర్ బాషా గ్రేట్ కదా. మనసులో ఎన్నో బాధలున్నా ఏ రోజు ఆ బాధని పైకి చెప్పలేదు, బయటికి చూపించలేదు. మరి నిజంగానే పైకి పంచులేస్తూ జోకులు చెప్తూ హౌస్లో అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నావు, అవసరమైతే మోటివేట్ చేస్తున్నావు అంటూ గ్రేట్ అని మెచ్చుకుంటున్నారు.